బి రాము, CPI(ML) Prajapantha జిల్లా కార్యదర్శి. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఉక్రెయిన్ పైన రష్యా దాడులు నిరసిస్తూ, అదే రకంగా భారతదేశానికి సంబంధించిన వైద్య విద్యార్థులు ఉక్రెయిన్ నుంచి భారతదేశానికి క్షేమంగా చేర్చాలనే ఉద్దేశంతో, అదే రకంగా సామ్రాజ్యవాద యుద్ధాల్ని ఖండిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. మిత్రులారా, ఏదైతేనేమి ప్రజల తరపున ప్రజల కోసం చేసే యుద్ధాలు అవి అనివార్యంగా వాళ్ళ జీవితాన్ని మారుస్తాయి. ఆ దానికోసం చేసే యుద్ధాలు ఉంటాయి. కానీ ఈరోజు పైన రష్యా చేస్తున్నటువంటి దాడి ఏదైతే ఉందో అది సామ్రాజ్యవాద ప్రాబల్యం కోసం అమెరికాతో పోటీపడి ఈరోజు ప్రాబల్య దేశాల సంఖ్యని తన ఉద్దేశంతో ఈరోజు రష్యా ఉక్రెయిన్ పైన దాడి చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నాటో కూటమి పేరుతో ఈరోజు అమెరికా ప్రపంచంలో చాలా దేశాల్ని కూడా తన ఏలుబడిలో, తన పలుకుబడిలో ఉంచుకొని ప్రపంచంలో ఉండే సహజ వనరుల్ని కబళించడం, మార్కెట్ని విస్తరించుకోవడం కోసం చేస్తున్నటువంటి దాడులు ఈరోజు జరుగుతూ ఉన్నది. తన ప్రాబల్యాన్ని ఆ రకంగా పెంచుకునే ప్రయత్నం ఈరోజు అమెరికా చేస్తుంది సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఆ దాడుల్ని ప్రతిఘటిస్తే రష్యాకు ధీటుగానే ప్రపంచంలో తన ప్రాబల్యాన్ని పెంచుకోవచ్చు అని చెప్పి కూడా ఈరోజు ప్రకటించింది. ఆ దానిలో భాగంగానే రష్యా ప్రాబల్యం, రష్యా ఉందంటే ఆ పక్కన ఉండేటటువంటి ఉక్రెయిన్ అనేది కూడా ఒక స్వతంత్ర దేశం. 91 వరకు రష్యా దేశంలో భాగమైనప్పటికీ కూడా ఈరోజు స్వతంత్ర దేశంగా ఉన్నది. అది నాటోలో చేరితే నాకు ప్రమాదం అని చెప్పి భావించి ఆ దాన్ని ప్రతిఘటిస్తే రష్యాని, అమెరికాని ప్రతిఘటించినట్టుగా రష్యా భావించి ఈ దాడులకు పాల్పడుతున్నది. దానివల్ల ప్రజల జీవితాలు ఛిద్రమైపోతున్నాయి. అదే రకంగా ఉక్రెయిన్లో ఉండేటటువంటి పరాయి దేశాలకు సంబంధించిన చాలా మంది కూడా భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. యుద్ధంలో సైన్యం మధ్య లేకపోతే ఆయుధ కారాగారాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంగా లేకుండా జనహననం జరుగుతుంది. సాధారణమైనటువంటి జనం, పౌరులు చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని రష్యా గ్రహించాలి, వెంటనే యుద్ధాన్ని ఆపాలి అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదే రకంగా అమెరికా కూడా నాటోని విస్తరించే పేరిట వేరే దేశాల యొక్క భద్రతని విచ్ఛిన్నం చేసే కుట్ర లేకుండా ఉండాలని చెప్పి కూడా కోరుతూ, సామ్రాజ్యవాద యుద్ధాలకు వ్యతిరేకంగా సిపిఐ అంతా ప్రపంచ ప్రజలకు కానీ, భారతదేశ ప్రజలకు కానీ, భారతదేశంలో ఉండే శ్రామికులందరూ కూడా పిలుపిస్తున్నది ఈ యుద్ధాన్ని వ్యతిరేకించమని, యుద్ధంలో శాంతి కోసం ప్రజల తరఫున నిలవడమని కోరుతున్నదని చెప్పి కూడా తెలియజేస్తూ నేను ముగిస్తున్నా.
యుద్ధాన్ని ఆపాలి, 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 యుద్ధాన్ని ఆపాలి, ఆపాలి, ఆపాలి. వద్దు. శాంతి కావాలి. యుద్ధం వద్దు, వద్దు. శాంతి.